హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఘాటైన మిర్చిని ఎంతో టేస్టీగా ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ mirchi fry అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా సరే అస్సలు ఘాటు అనేది లేకుండా ఈ మిర్చి ఫ్రైని తినొచ్చు. సో చాలా టేస్టీగా ఉండి మిర్చి ఫ్రైని మీ ఇంట్లో కూడా చేయాలి అనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. దీనికి నిజంగానే ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. మీరు తీసుకున్న మిర్చిని బట్టి ఆయిల్ వేసుకోండి. మామూలుగా మిర్చిని వేయించడానికి ఆయిల్ అయితే మరీ ఎక్కువ పట్టదు. సో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పన్నెండు పచ్చిమిర్చిని ఇలాగా మధ్యకి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సో ఘాటు అనేది అస్సలు లేకుండా ఉండడం కోసం, తిన్న తర్వాత కూడా కడుపులో మంట అనే ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం ఇలాగ నేనైతే మిర్చిని మధ్యకి పొడవుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత
ఇందులో ఉన్న కొన్ని సీడ్స్ని అయితే తీసేసాను. మనం మధ్యకి ఘాట్లు పెట్టుకున్నా సరే, అంటే మిర్చికి మధ్యలో ఘాటు పెట్టుకునైనా సరే సీడ్స్ని తీసేయచ్చు. లేదు అంటే ఇలా మధ్యకి కట్ చేసుకుంటే సీడ్స్ అనేవి ఈజీగా బయటకు వచ్చేస్తాయి. సో వీటిని అయితే మనం మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితే ఇందులో ఉన్న ఘాటు అనేది కూడా చాలా వరకు పోతుంది. సో మనం వీటిని తిన్న తర్వాత కూడా కడుపులో మంట అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా ఆయిల్లో అన్నీ కూడా డిప్ అయ్యేటట్టు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. కాసేపు అయ్యేసరికి అన్నీ కూడా మంచి కలర్లోకి అయితే మారిపోతాయి. నేనైతే వీటిని ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకున్నాను. మనం మూత తీయకుండా ఎక్కువసేపు అలానే ఉంచేస్తే ఒకవైపు బాగా వేగిపోయినట్లుగా, ఒకవైపు సరిగ్గా వేగనట్టు అలా ఉంటాయి. అలా ఉన్నా సరే ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలా పూర్తిగా వేగిపోవడం వల్ల ఇందులో ఉన్న ఘాటు కూడా పోతుంది. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తీసుకున్న మిర్చిని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ని వేసుకుని ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. సో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కాకపోతే చింతపండు రసం వేయడం వల్ల తిన్న తర్వాత కూడా కడుపులో మంట అనేది ఏమీ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ఇందులో నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ వేసినప్పుడు దీనిపైన మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఇందులో ఉన్న ఘాటు తత్వం అనేది బయటికి పోయి మనం తినడానికి కానీ తిన్న తర్వాత కానీ కారం అనేది లేకుండా కడుపులో మంట లాంటివి రాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. సో సాల్ట్ అనేది ముందుగానే యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇంకా అవసరం లేదు. ఒకవేళ మీరు తీసుకున్న సాల్ట్ అనేది ఫస్ట్ తక్కువ తీసుకుంటే సరిపోదు అనిపించినప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోండి, సరిపోతుంది.
ఇంకా ఇవన్నీ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇవి మనకి నాలుగైదు రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. అసలు పాడైపోవడం అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. బయట అయినా సరే నాలుగైదు రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. సో వీటిని మనం ఎలాంటి సైడ్ డిష్కి అయినా సరే తీసుకోవచ్చు. డైరెక్ట్ ఇలా తినేసినా సరే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా వెరైటీగా సైడ్ డిష్ని ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఈ చాయిస్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మిర్చితో ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.